Siddipet జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో బిజ్ కార్నివాల్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా T T D board member Moramsetti Ramulu ఆధ్వర్యంలో సనాతన సంప్రదాయ దుస్తుల పోటీలు చేపట్టారు. అలాగే ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమ వీక్షణకు వచ్చిన అతిథులందరూ ఫుడ్ ఫెస్టివల్ కార్నివాల్లో కలియ తిరుగుతూ అన్ని రకాల వంటలు రుచి చూశారు. అనంతరం సనాతన సంప్రదాయ దుస్తుల పోటీలో పాల్గొన్న విజేతలకు బహుమతులు అందించారు. ప్రధాన బహుమతి గెలుపొందిన వారికి ఐదు వేల రూపాయలు, ద్వితీయ బహుమతి గెలుపొందిన వారికి మూడు వేల ఒక రూపాయి, తృతీయ బహుమతి గెలుపొందిన వారికి రెండు వేల ఒక్క రూపాయితో పాటు కన్సోలేషన్ బహుమతులు అందజేశారు. అనంతరం ఫుడ్ ఫెస్టివల్లో స్టాల్స్ నిర్వహించిన విద్యార్థులకు విశాల షాపింగ్ మాల్ వారు బహుమతులు అందించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ జీవన్ కుమార్తో కలిసి మొరంశెట్టి రాములు మాట్లాడారు. సనాతన సంప్రదాయాలు, తెలుగువారి కట్టు బొట్టు అందరికీ తెలిసేలా ఈ కార్యక్రమం నిర్వహించామన్నారు. తమ కళాశాలలో దుస్తుల పోటీలు నిర్వహించి బహుమతులు అందజేసినందుకు గాను మొరంశెట్టి రాములకు, విశాల షాపింగ్ మాల్ వారికి ప్రిన్సిపల్ జీవన్ కుమార్ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహిళా సంఘం నాయకులు విజయశాంతి, నాగరాణి, లయన్స్ క్లబ్ ప్రతినిధి జోజీ పలువురు పాల్గొన్నారు.
ఈ డిగ్రీ మహిళా డిగ్రీ కాలేజీ పిల్లలు వాళ్ళు కార్నివాల్ అనే ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఆ ప్రోగ్రాంలో హెడ్ మాస్టర్ గారు నిన్న నన్ను వచ్చి పిలవడం జరిగింది. సనాతన సాంప్రదాయాల పోటీలు పెట్టడం, సనాతన సాంప్రదాయాలు పెట్టి ఫస్ట్ ప్రైజ్ వాళ్ళకు యాభై ఒక్క వంద ఇరవై ఒకటి, సెకండ్ ప్రైజ్ వాళ్ళకు ముప్పై ఒక్క వంద, థర్డ్ ప్రైజ్ వాళ్ళకు ఇరవై ఒక వంద, కన్సోలేషన్ బహుమతిగా ఐదు వందల రూపాయలు నగదు ఇవ్వడం జరిగింది. అలాగే త్వరలో విశాల మాల్ ఓపెనింగ్ ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఒక పద్దెనిమిది అంటే అష్టాదశాన్ని ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఈ సందర్భాన్ని చెప్పేది ఏంటంటే కట్టుబొట్టు మన సాంప్రదాయాలు విస్మరించొద్దు, కట్టుబొట్టుకు ప్రాధాన్యత ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఇక రావడొచ్చి వాళ్ళకు కూడా ప్రోగ్రాం చెప్పడం జరిగింది. అలాగే రాబోయే కాలంలో కూడా వీళ్ళ స్కూల్ పిల్లలు, వీళ్ళ కాలేజీ పిల్లలు తీసుకొని కొన్ని ఫంక్షన్లో పోయి ఆ ఫంక్షన్లో కూడా ఏది బికినీలు ఇవి షర్ట్ ఇవి వేసినట్టయితే అక్కడే వాళ్ళ పాదకు నమస్కారం చేసి వాళ్ళ డ్రెస్ అప్పుడే ఇయ్యే ఉద్దేశ కార్యక్రమం చేపడుతున్నాం. రాబోయే కాలంలో మరొకసారి మీకు చెప్తున్నాను, రేపు ఇంకా రాబోయే కాలంలో చిన్న చిన్న ఫంక్షన్లు కానీ మ్యారేజ్ దగ్గర కానీ ఎవరైనా బికినీలు అవన్నీ వేసుకున్నట్టయితే సాంప్రదాయ పద్ధతులు పాటించకపోతే నేనే డ్రెస్సులు తీసుకొని వస్తా, మీ సహకారం తీసుకుంటా. ఎవరైతే షార్ట్ కట్ వాళ్ళు వేసిందో అసభ్యంగా ఉన్నారో వాళ్ళకి పాద నమస్కారం చేస్తాను నేను. వాళ్ళ పాద నమస్కారం చేసి డ్రెస్ ఇచ్చి వాళ్ళకు తొడిగిచ్చి వాళ్ళ కాళ్ళు మొక్కి రాదలుచుకున్నాం. కాబట్టి ఆ ఒక్క కార్యక్రమానికి మీ పిల్లలు మాకు చేదోడు వాదోడుగా ఉండాలన్న ఉద్దేశంతో సనాతన సాంప్రదాయం మనం పాటించినాకనే వేరే వాళ్ళు పాటించాలి కాబట్టి అందుకోసమే ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ప్రోగ్రామ్స్ వచ్చినటువంటి ఆర్యవైశ్య మహాసభ విశిష్ట అతిథులందరికీ మరియు విశాల మార్ట్ మరియు ఇతర ఇతరులందరికీ కూడా మా కళాశాల తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు కూడా.
ఇంత వ్యయ ప్రయాసలకు ఇంత టైం వెచ్చించి మా విన్నర్స్ అందరికీ కూడా మంచి క్యాష్ ప్రైజెస్, ఇతర గిఫ్ట్స్ అందించినటువంటి ఈ ఈ ఇద్దరు అసోసియేషన్లకి మరి ఇతర ఆ, పుర ప్రముఖులకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you very much. ఇలాంటి ప్రోగ్రామ్స్ ముందు ముందు మరింత ప్రోత్సాహం కావాలని మా కళాశాల తరఫున కోరుకుంటున్నాను. Thank you very much.